హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో అయితే వరలక్ష్మి వ్రతం రోజు ముందు రోజు నేను పూజకు కావాల్సిన సామాన్లు అలానే నైవేద్యాలకు కావాల్సిన సామాన్లు అయితే తీసుకోవడానికి అయితే సూపర్ మార్కెట్కి అయితే వచ్చానండి. వీడియో అయితే కంప్లీట్గా చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది. అలానే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవ్వడం అనేది జరుగుతుందండి. చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. సో వీడియోస్ అనేది చాలా లేట్ అవుతున్నాయి కదండి. ప్రతి ఒక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. అయితే నేనైతే సూపర్ మార్కెట్కి వచ్చాను కదండి. సో నేనైతే సామాన్లు అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. సో షాప్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళానన్నమాట. సో పొద్దున్న లేస్తే వరలక్ష్మి వ్రతం ఉంది కదండి. సో దానికోసం అనేసి నేను ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇవి తీసుకొచ్చానమాట. సో ఇక్కడ చూడండి, ఒత్తులు, అలానే వాయనం ఇవ్వడానికి పసుపు కుంకుమ, అలానే అమ్మవారికి పెట్టడానికి వస్త్రము, ఇంకా కంకణాలు కట్టుకోవడానికి ఇంకా దారము, అలానే అమ్మవారి దగ్గర ఫ్రెష్గా పసుపు కుంకుమ పెడదామనేసి ఇంకా ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా అలానే ఇంకా నేనైతే పూజ సామాన్లు అయితే క్లీన్ చేయలేదండి. సో దానికోసం అనేసి పితాంబరి కూడా తీసుకొచ్చానమాట. అలానే పులిహోర చేసేటప్పుడు అయితే శనగలు అనేసి వేస్తాం కదండి. సో శనగపప్పు కూడా తీసుకొచ్చాను. అలానే ఇంకా వాయనాలు ఇచ్చేటప్పుడు అయితే ఇవి తీసుకోవాలి కదండి. సో దానికోసం అనేసి రవలి కొన్ని ఒక 20 ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. సో అలానే ఇంకా ఎప్పుడైనా పిల్లలకి టిఫిన్ చేసి ఇద్దామనేసి రవ్వ తీసుకున్నాను, దొడ్డు రవ్వ. అలానే శనగలు అమ్మవారికి పెడుతుంటాం కదండి నైవేద్యం కోసం అనేసి. సో శనగలు కూడా తీసుకున్నాను. అలానే ఇంటికి కొన్ని సామాన్లు కూడా అవసరం అండి. సో వంట సామాన్లు కాబట్టి ధనియాలు అలా కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట. ఇంకా స్వీట్ చేస్తాం కాబట్టి ఆవు నెయ్యి అయితే తీసుకున్నానండి. అలానే కొబ్బరికాయలు అయితే ఒక 3 తీసుకున్నాను అనమాట. సో కలశంకి పెట్టడానికి ఒకటి, అమ్మవారి ముఖంకి పెట్టడానికి ఒకటి, అలానే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర ఒక కొబ్బరికాయ అయితే కొట్టాలి కదండి. సో 3 తీసుకున్నాను అనమాట. సో అలానే నేనైతే ఫ్రెష్ ఉప్పు అంటే దొడ్డు ఉప్పు, సన్నం ఉప్పు ఫ్రెష్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నానండి. సో ఇన్ని రోజులు వాడిన ఉప్పు అయితే వేయట్లేదన్నమాట. సో ఫ్రెష్గా ఒక్కొక్క ప్యాకెట్ అయితే తీసుకొచ్చానమాట. అలానే అమ్మవారి దగ్గర వక్కలు ఇంకా ఈ పసుపు కొమ్ములు పెడుతూ ఉంటాం కదండి. సో అవి తీసుకున్నాను. ఇంకా వాయనం ఇచ్చేయడానికి ఇంకా అరటి పండ్లు, అలానే అవి తమలపాకులు, జాకెట్ బట్టలు ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇవైతే ముందుగానే సిద్ధం చేసి పెట్టుకుంటే మనకు పూజకైతే తొందరగా చేసుకోవచ్చండి, హడావిడి లేకుండా. ఒకరోజు ముందు తెచ్చుకొని ఇలా పెట్టుకుంటూ ఉంటానన్నమాట.
సో ఇంకా నేనైతే షాప్కి వచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకొచ్చి ఎక్కడిదక్కడ పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే వెంటనే పూజ సామాన్లు అయితే క్లీన్ చేద్దామనేసి ఇంకా తీసానండి. రేపు పూజకి సంబంధించిన సామాన్లు అయితే తీసి ఇంకా క్లీన్ చేసేస్తున్నానమాట. సో నేను వచ్చేటప్పుడు అయితే 9 అయిందండి. ఇంకా ఇవన్నీ చేసేసరికంటే 10 అయిందనమాట. ఆ తర్వాత నేను మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాతనే నేను మా వారిద్దరం అయితే అన్నం తిని పడుకునేసరికి ఇంకా 12 అయిందండి. సో అన్నీ సిద్ధం చేసుకున్నామన్నమాట. సో నేనైతే ఇవి క్లీన్ చేస్తున్నప్పుడు మా వారైతే నాకు ఇంకొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట ఇక్కడైతే. సో రేపు మనం అమ్మవారికి పెట్టేటప్పుడు శనగలు వడలు చేస్తూ ఉంటాం కాబట్టి నేను శనగలు అలానే మినప్పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. సో వడల కోసం అనేసి అయితే ఇక్కడ మా వారైతే కొన్ని కొన్ని తీసి ఇంకా నానబెట్టేశారండి. నేను చెప్తూ ఉన్నాను, అలా మా వారైతే కొంచెం హెల్ప్ చేశారనమాట. సో చూస్తున్నారు కదండి, క్లీన్గా ఇంకా ఇవన్నీ కడిగేసానమాట. ఎంత నీట్గా కనిపిస్తున్నాయో చూడండి, కలశంకొకటి అనేసి, అలానే అమ్మవారి దగ్గర పెట్టడానికి అనేసి ఇంకా రాగి చెంబులు కూడా క్లీన్ చేసేసానమాట. ఆ తర్వాత పొద్దున లేస్తే ఇంకా ప్రసాదాలు చేయాలి కాబట్టి స్టవ్ క్లీనింగ్ కూడా చేసేస్తున్నానండి. సో చాలా జిడ్డు పట్టేసింది అనమాట. రోజు క్లీనింగ్ చేసేస్తాను నేనైతే, కానీ ఇంకా రేపు మార్నింగ్ ప్రసాదాలు చేసేటప్పుడు ఇంకోసారి మంచిగా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇదంతా కిచెన్ ఫ్లోర్ మొత్తం కడిగేస్తున్నానండి. సో మనం ఎప్పుడు వంట చేస్తూ ఉంటాం కాబట్టి ప్రసాదాలు చేసేటప్పుడు అయితే నీట్గా కడిగి ఇంకా కుంకుమ బొట్టు పెట్టేసి పువ్వు పెట్టేసి అక్కడ పూజ చేసిన తర్వాతనే నేనైతే ప్రసాదాలు అనేది చేస్తూ ఉంటానండి. సో ఇంకా నైవేద్యాలు ప్రిపేర్ చేసేటప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఉండకూడదనేసి నేను నైటే మొత్తం చేసేసిన తర్వాతనే పడుకున్నానండి. సో ఇంకా మార్నింగ్ అయితే హడావిడిగా ఉంటుంది కదండి, అమ్మవారిని డెకరేషన్ చేయాలి, నైవేద్యాలు వండుకోవాలి, ఇంకా పూజ రూమ్లో వెళ్ళి పూజ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇవన్నీ నైట్ చేసేసుకొని ఎంత లేట్ అయినా సరే ఇవి చేసుకున్న తర్వాత పడుకుంటే ప్రశాంతంగా మార్నింగ్ లేచి ఇంకా మంచిగా చేసుకోవచ్చండి. పూజ కానీ ఇంకా నైవేద్యాలు కానీ చేసేసుకోవచ్చు అన్నమాట. సో నైవేద్యాలకు సంబంధించినవి మొత్తం నేనైతే నానబెట్టేసానండి. ఇంకా నానబెట్టేస్తే పొద్దున్న లేస్తే ఇంకా మంచిగా వడలు చేసేసుకోవచ్చు, మిక్సీ జార్లో పట్టేసి పిండి, అలానే శనగలు తాలింపు వేసేసుకోవచ్చు అనేసి ఆ రెండైతే పెట్టేసానమాట. అలానే చింతపండు కూడా నానబెట్టేసానండి నిన్నైతే ముందుగానే, ఎందుకంటే రేపు పొద్దున్న పులిహోర చేస్తాం కాబట్టి అది కూడా నానబెట్టేసి అయితే పెట్టేశానమాట. సో అదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు క్లీనింగ్ కూడా చేసేస్తున్నానండి. సో మా పిల్లలు, మా అత్తమ్మ వాళ్ళు తిన్న గిన్నెలు, ఇంకా వంట చేసిన గిన్నెలు అన్నీ ఇంకా క్లీన్ చేసేస్తున్నాను అనమాట.
సో ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాతనే నేను మా వారైతే అన్నం తిని పడుకున్నామండి. పడుకునేసరికి అయితే 12 అయిందనమాట. ఇంకా మార్నింగ్ మళ్ళీ హడావిడిగా లేవాలి అని చెప్పేసి అలారం అయితే పెట్టుకున్నానండి. నేనైతే 3 గంటలకు లేచి ఇంకా స్నానం చేసి పూజ చేసి నైవేద్యాలు స్టార్ట్ చేశానన్నమాట. సో ఆ వీడియో అయితే మీకు ముందుగానే అప్లోడ్ చేసి పెట్టానండి. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ అయితే ఇస్తానండి, ఆ వీడియో కూడా చూసేయండి. ప్రసాదాలు ఏ విధంగా చేశాను అనేసి ప్రతి ఒక్కటైతే చూపిస్తున్నాను అనమాట. ఆ వీడియో కూడా చూసేయండి. ఇంకా చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్గా చేసేసాను. గిన్నెలు కడిగేసాను, కిచెన్ టాప్ మొత్తం క్లీన్గా చేసేసాను. ఇంకా పూజకు సంబంధించిన నైవేద్యాల కోసం ఏమేం చేయాలి అనేసి ప్రతి ఒక్కటైతే నానబెట్టేశాను. ఇంకా పూజకు సంబంధించిన ప్రతి సామాన్లు కూడా పూజ రూమ్లో అయితే పెట్టేశానండి. సో అంతా సిద్ధం చేసేసి ఇంకా నేను మా వారైతే అన్నం తిని పడుకున్నామన్నమాట. సో ఇలా చేసి పెట్టుకుంటేనే మనకు ముందు రోజు కొంచెం హడావిడి లేకుండా ఇంకా మార్నింగ్ అయితే అమ్మవారి డెకరేషన్ కానీ పూజ కానీ మంచిగా ప్రశాంతంగా చేసేసుకోవచ్చండి. సో ఇదండి వీడియో. I hope మీకైతే నచ్చితే తప్పకుండా like and share and subscribe చేసేసుకోండి. అలానే నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.